హాయ్, హలో, నమస్తే. Very good morning all of you. ఈరోజు పిల్లల లంచ్ కోసం ఎర్లీ మార్నింగే, మండే వచ్చేసింది కదండి, ఇంకా స్టార్ట్ చేద్దామా బిగిలు? పప్పు ఆనపకాయ వండుకుందామండి. I mean పప్పు సొరకాయ. ముందుగా కుక్కర్లో పప్పు క్లీన్ చేసేసుకొని పెట్టేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని, అందులో ఆనపకాయ ముక్కలు చూసారు కదా, I mean సొరకాయ ముక్కలు ఈ రకంగా కట్ చేసుకొని, పప్పు సొరకాయ ఎప్పుడు కొంచెం చప్పగా ఉంటుంది అని అనుకుంటారు. దానికి డామినేట్ చేయడానికి చిల్లీస్ ఎక్కువగా వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ఒక 6-7 చిల్లీస్ అయినా వేసుకోవాలి. బాగా ఘాటుగా ఉన్నాయి మా చిల్లీస్ అయితే. సో అందుకే నేను తాలింపు వేసేటప్పుడు అసలు ఎండుమిర్చి అనేది వేయలేదండి. కొంచెం సాల్ట్, టర్మరిక్, పసుపు వేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేసరికి ఆపేసుకోవాలి. విజిల్ వీడియో నేను తీయలేకపోయాను, టైం చాలలేదు. సో ఆఫ్టర్ విజిల్ చూస్తున్నారు కదా, బాగా స్మాష్ అయిపోయింది. ఆనపకాయ మాత్రం అసలు స్మాష్ అనేది అవ్వలేదు. ఆ రకంగా పైన వేసుకుంటే అవ్వదు, అడుగును వేస్తే మాత్రం పప్పుతో పాటు స్మాష్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఆనపకాయ ముక్కలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకోండి. ఎక్కువ కలుపుకుంటే ఆనపకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా అయిపోతాయి, అప్పుడు టేస్ట్లెస్ అయిపోతుంది. మనం తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ తెలియదు. అండ్ చింతపండు బాగా క్లీన్ చేసేసుకొని సోక్ చేసుకొని ఉంచుకోవాలి. అది బాగా తీసుకొని చింతపండు వాటర్ కూడా అందులో వేసుకోవాలి, పులుపుకు తగ్గట్టు. ఎందుకంటే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. పప్పు స్టాక్ ఉండాలంటే 2 పూటల వరకు ఉండాలంటే వేసుకోవాలి. పక్కన పల్లి చట్నీ కూడా చేసేసాను. పోపు వేసుకుందాం. యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే కదా, ఆయిల్ వేసుకొని ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, ధనియాలు, చిచి మినపప్పు, శనగపప్పు వేసేసుకొని, ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు వేసేసుకున్నానండి. చెప్పాను కదా మిర్చి ఘాటుగా ఉన్నదని. మా పిల్లలు చట్నీ తిన్నప్పుడు అర్థమైంది మిర్చి ఘాటుగా ఉందని. సో అందుకే ఎండుమిర్చి స్కిప్ చేసేసాను. అండ్ కరివేపాకు కూడా వేసుకొని బాగా కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్రై అయితే అది ఆనియన్స్ అయితే బాగా పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పోపును అందులో వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అలా ఉంచితే దాని ఫ్లేవర్ అంతా పప్పుకు పడుతుందండి. సో అందుకనే నేను ఒక 2 మినిట్స్ ఉంచాను. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ పప్పు ఆనపకాయ. వేడివేడి వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. వేడివేడి అన్నంకి, ఇడ్లీకి, చపాతీకి చాలా చాలా బాగుంటుంది. Have a nice day. Subscribe my channel. Thank you for watching.